గ్రామంలో మంగళగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి పెదవడ్లపూడి, పెదవడ్లపూడిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు పాలేటి కృష్ణవేణి, పాలేటి రాజ్ కుమార్ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రముఖంగా పార్టీ తరఫున కార్యక్రమాలు పెదవడ్లపూడిలో నిర్వహిస్తూ ఉంటారు పార్టీ తరఫున. ఇదంతా ఎలక్షన్ ముందు జరుగుతూ ఉండేది. ఎలక్షన్ సరే రిజల్ట్ వచ్చే ముందు వచ్చిన తర్వాత వీళ్ళు వాళ్ళ యొక్క పరిస్థితులు వీళ్ళని భయపెట్టేటటువంటి పరిస్థితులన్నీ అర్థం చేసుకొని ఈ అమ్మాయి పుట్టింటికి ఎవరన్నది బొప్పూడి, అంటే చిలకలూరుపేట దగ్గర బొప్పూడి వెళ్ళిపోయారు భార్యాభర్తలు ఇద్దరు భయపడి. మేము విజయం సాధించామనే విధానాన్ని అక్కడ అంత గొప్పగా చూపించాల్సినటువంటి అవసరం లేదు. అయినప్పటికీ కూడా ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గరికి దాదాపు ఒక ముప్పై మంది వ్యక్తులు వెళ్ళారని చెప్పి చెప్తున్నారు. ముప్పై మంది వెళ్ళి రాజకుమార్ని వీళ్ళందరినీ కూడా భయపెట్టి ఆ అతన్ని తీసుకొని వచ్చి యూనివర్సిటీ దగ్గర తెల్లవార్లు ఉంచి అతన్ని కొట్టి, మనం చూసాం వీడియోని, ప్రజలందరూ కూడా చూశారు ఆ వీడియో. పెట్టు దండం అని చెప్పి కాళ్ళకి దండం పెట్టించి క్షమాపణ చెప్పించినటువంటి పరిస్థితిని చూశారు. నిజంగా మంగళగిరి నియోజకవర్గంలో ఏనాడు కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత నేనైతే చూడలే. ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను కానీ ఈ యొక్క ఇలాంటి పరిస్థితిని చూడలే నేను. భయభ్రాంతులను చేసి ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళని కొడతాం అనేది చాలా చాలా నీచమైనటువంటి కార్యక్రమంగా మేము భావిస్తాము. సరే, ఇదంతా జరిగిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వేమారెడ్డి గారు, నేను, పార్టీకి సంబంధించినటువంటి కొందరం కలిసి వీళ్ళిద్దరూ భయ భయపడుతున్నారు అసలు ఆ ఊరు నుంచి రావటానికి కూడా.
వాళ్ళని తీసుకొని వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆయనకి జరిగిందంతా ఈ కృష్ణవేణి ఇద్దరు భార్యాభర్తలు చెప్పారు ఆయనకి. అన్నీ విన్న తర్వాత పార్టీ మీకు అండదండలుగా ఉంటుంది, వాళ్ళ ఇబ్బందులన్నింటినీ కూడా పార్టీ చూస్తుందని చెప్పి ఆయన హామీ ఇచ్చి జరిగిందంతా చాలా బాధపడ్డాడు ఆయన కూడా. అన్నీ ఈ ఆ రకమైనటువంటి పరిస్థితి జరిగిందనేది నేను మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ విధానం సరైనది కాదు. మంగళగిరిలో ఏనాడు కూడా ఇలాంటి పరిస్థితులు లేవు. బై పార్టీ ఎలక్షన్ అనేది జరుగుద్ది, ఎవరో ఒకళ్ళు గెలుస్తారు. గెలిచిన తర్వాత భయభ్రాంతులు చేసేటటువంటి పరిస్థితి మంగళగిరి కాన్స్టిట్యున్సీలో చేయాల్సినటువంటి పరిస్థితి మాత్రం నాకు తెలిసి లేదు. ఎవరు కూడా రూల్స్కు మించి అతిక్రమించి మాట్లాడేటటువంటి వ్యక్తులుగా మంగళగిరిలో ఉండరు. ఏదైనా మరి మనందరికి కూడా తెలుసు ఈ విధానం ఎందుకు జరిగిందో. ఒకసారి తెలుగుదేశం పార్టీ పెద్దలు కూడా ఆలోచించి జరిగినటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా అరాచకమైనటువంటి శక్తుల్ని వాళ్ళ వీళ్ళ అనేది కాదు, దాన్ని పెరగనీయకూడదు అనేది నా ఉద్దేశం. కనుక ఇప్పుడు కృష్ణవేణికి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు అలాంటివి ఏదైనా కల్పించైనా పార్టీ వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటుంది. ఆర్థికంగా కూడా ఏ ఇబ్బందులున్నా కూడా పార్టీ చూస్తుందని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను. ముఖ్యమంత్రి గారు కూడా అదే తెలియజేశారు.
నలభై సంవత్సరాల నుంచి పైనుంచి కూడా మా ఫ్యామిలీ కానీ మా హనుమంతరావు గారి ఫ్యామిలీ కానీ రాజకీయాల్లో ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా
మరి కొద్దిగా ఆగితే పోయారా?
ఈ మధ్య పాలేటి రాజకుమార్ మీద అమానుషమైన దాడి ముక్తకంఠంతో ఖండిస్తున్నాం.
ఒక నిమిషం, ఒకటి ఒక నిమిషం.
ఈ విషయాలు అంతకుముందు కూడా చెప్పున్నాం. మా సీఎం గారు కూడా దగ్గరికి పీల్చు పిలిపించి హక్కులు చేర్చుకొని మాజీ సీఎం గారు మా జగన్ గారు ఎట్టి పరిస్థితులను కార్యకర్తలకు అండగా ఉంటాం, మా కార్యకర్తలకు అన్ని విధాలా కూడా మేము తోడ్పడుతూ ఉంటాం, వాళ్ళకున్న ఏ విధమైన కష్టాల్లో కూడా మేము సహాయకారిగా ఉంటామని తెలియజేయడం జరిగింది.
అందువల్ల మా స్థానిక ఎమ్మెల్సీ గారు మా హనుమంతరావు గారు, అట్లాగే మా పార్టీ కార్య ముఖ్య కార్యకర్తలు అంజిరెడ్డి, కళ్యాణ్, అట్లాగే వాళ్ళ భర్త కూడా వేరే పిల్లల స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్ళడం జరిగింది కాబట్టి ఆయన రాలేదు, లేకుంటే ఆయన కూడా వచ్చి ఉండేవాళ్ళు. వీళ్ళకి ఈ సందర్భంగా ఏంటంటే తెలుగుదేశం వాళ్ళకి వాళ్ళ మిత్రపక్షాలందరికీ కూడా మేము తెలియజేసే తెలియజేస్తున్నది ఒకటే, మన మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఈ విధమైన వాతావరణం ఎప్పుడూ లేదు, ఇది మంచిది కాదు. మనం ముక్త కంఠంతో అన్ని పార్టీల కట్టిద్దాం. ఇప్పుడు పార్టీ నాయకులు అందరం బాగానే ఉంటాం, మా ఎమ్మెల్సీ గారు బాగుంటారు, నేను బాగుంటాం, అందరం బాగుంటాం. కానీ కార్యకర్తలే నష్టపోతారు. ఇలాంటి విషయాల్లో ఏ ఏ కార్యకర్త కూడా ఈ దుందుడుకు చర్యలు ముందు ముందు చేయొద్దు, ఇది మనకు మంచిది కాదు. ఎంతకంటే తీవ్రంగా నడిచిన కమ్యూనిస్టుతో యుద్ధం చేసినప్పుడు కూడా ఇది ఈ విధమైన దుర్మార్గమైన చర్య ఎప్పుడు జరగల. కాబట్టి ఇక ముందైనా ఇలాంటివి లేకుండా అందరూ మన ప్రాంతం అంతా ఎప్పుడు శాంతియుతంగా ఉంటుంది, అదే విధమైన శాంతియుతంగా మనం ముందుకు నడుద్దామని ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాం. అట్లే పార్టీ నాయకులు కూడా తెలియపరుస్తున్నాం.
వర్గంలో పెద్దవడ్లపూడి గ్రామంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా రెండు వేల పది నుంచి మేము నివాసం ఉంటూ ఉన్నాము. రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తులుగా ఉన్న మమ్మల్ని బయటికి తీసుకొచ్చి రాజకీయాల్లోకి ఏదైతే మేము పనిచేసిన పార్టీ ఉందో ఆ పార్టీలో ఇబ్బందులు కలగటం వల్ల మేము వాళ్ళని వ్యతిరేకించి బయటకు వచ్చిన తర్వాత అక్కడ పార్టీలో నుంచి బయటికి వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వటమే తప్పు అని చెప్పేసేసి ఏదైతే నారా లోకేష్ గారు దాడులు చేయండి, కేసులు పెట్టించుకోండి అని స్టేట్మెంట్ ఇచ్చారో అది కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా తీసుకొని మేము గెలిచాము అన్న ఆనందాన్ని రక్తాన్ని చిందిస్తూ రాష్ట్రాన్ని రక్తమయం చేస్తూ అతి సామాన్యులపైన దాడులు చేస్తూ వాళ్ళ పరువును ప్రజల్లో రోడ్డుకి ఈడుస్తూ ముందుకెళ్తూ ఉంటాము అని చెప్పేసి ఒక సంకేతాన్ని రాష్ట్రానికి పంపించారు. ప్రజల్లో ప్రతి ఒక్కరిలో భయభ్రాంతులను గురి చేసే వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. మీరు ఏదో మంచి చేస్తారు రాష్ట్రానికి, ప్రజలకు మంచి చేస్తారన్న ఉద్దేశంతో మీకు మంచి సువర్ణ అవకాశాన్ని ఇస్తే దాన్ని దుర్వినియోగం చేసుకుంటూ మాలాంటి సామాన్యుల మీద జులుం చూపించడానికి ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది గమనిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇలాంటి ప్రయత్నాలకు కాకుండా ప్రజలకు మంచి చేసే దిశగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే మా ప్రీతమ నేత జగనన్న ప్రజల నాయకుడిగా, ప్రజల వ్యక్తిగా మరొకసారి నిరూపించుకొని మాకు జరిగిన ఇబ్బందికి నేను నేనున్నానమ్మా నీకు అని చెప్పేసేసి మా కుటుంబానికి అండగా ఉంటూ యావత్ వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా కూడా నియోజకవర్గం నాయకులు అవ్వచ్చు, లేదంటే మా ప్రియతమ నేత మా అధినాయకుడు జగనన్న అవ్వచ్చు, మేమున్నాము మీకు, ఎటువంటి ఇబ్బందులు అయినా సరే నా సొంత ఆడబిడ్డగా నేనున్నాను అని చెప్పేసేసి నన్ను నా భర్తని ఆదరించున్నారు. నా నా పార్టీ నాకు అండగా ఉందని చెప్పేసి ధైర్యంగా నేను ముందుకెళ్తా ఉన్నాను. ఇంతకు ముందు కంటే కూడా బలంగా మళ్ళీ పనిచేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను పార్టీ కోసం. రాబోయే రోజుల్లో కూడా జగనన్నకు అండగా ఉంటూ జగనన్న అడుగుజాడల్లో నడవటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. సో ఇక రాబోయే రోజుల్లో అయినా సరే మీరు మంచి చేయటానికే ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అండగా ఉన్న మా ముఖ్య నాయకుడైన మా అధినాయకుడైన జగనన్నకి, నాకు అండగా ఉన్న ప్రతి ఒక్క నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యావత్ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఇలాంటి సంఘటనలు ఏది జరిగినా కూడా అధైర్యపడద్దు. పార్టీ మీకు అండగా ఉంటుంది, పార్టీ మీకు సపోర్ట్ చేస్తుంది. దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండమని కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.